హ్మ్.
వీళ్ళు అనేది ఏంటి, వంద శాతం ట్యాక్స్ ఎగ్జామ్షన్ ఇచ్చేసేయాలంటారు.
హ్మ్.
వంద శాతం ట్యాక్స్ ఎగ్జామ్షన్ ఓ పది పదేళ్ల పాటు రాష్ట్రానికి ఇచ్చేస్తారు. రాష్ట్రంలో ఓ వంద కంపెనీలు వస్తాయి. ఉద్యోగాలు అందరు ఇక్కడ వాళ్ళని పెడతారా?
హ్మ్. లేదు.
అంతా ఇప్పుడు రిలయన్స్ వాడు పెడితే ఎక్కడ వాడైనా వస్తాడు కదా, అవుతుంది.
అవును. హ్మ్. ఎందుకు రారు? హ్మ్. హ్మ్.
ఇట్లాగా ఒకటి అయిపోతుంది.
హ్మ్.
వాడికి పన్ను మినహాయింపు వస్తుంది, రాష్ట్రానికి ఏమొస్తుంది?
అవును. హ్మ్.
బేసిక్గా ఆ కంపెనీ వాడు ఇక్కడే ఉంటాడు కాబట్టి అన్నట్టు.
హ్మ్. హ్మ్.
అప్పుడు దేశ పరిస్థితి ఏంటి?
హ్మ్.
రేపు అంబానీ పన్ను కట్టక్కర్లా, అదాని పన్ను కట్టక్కర్లా, వాళ్ళందరూ ఇక్కడ పెట్టుకుంటారు హ్యాపీగా.
హ్మ్. హ్మ్.
ఇప్పటికే ఈశాన్య రాష్ట్రాల్లో ఏం జరుగుతుంది?
హ్మ్.
అయ్యే జరుగుతుంది.
ఎక్కడోళ్ళు కంపెనీ పెడితేనే పక్క రాష్ట్రాల నుంచి జనాలు తెచ్చుకుంటున్నారు.
అది
ఇంకా పక్క రాష్ట్రంలో వచ్చి కంపెనీ పెడితే ఏమవుద్ది? కానీ ప్రత్యేక హోదా అనేది ఒక బ్రహ్మ పదార్థం లాగా ఎవరు కొత్తగా వస్తే వాళ్ళు వాడేసుకుంటున్నారు దాన్ని. అలా ఇందులో ఎవరో మినహాయింపు కాదు. లాస్ట్ టైం జగన్మోహన్ రెడ్డి గారు వాడేశారు, అంతకుముందు బాబు గారు వాడేశారు, పవన్ కళ్యాణ్ కూడా దాన్ని బాధ్యత లడ్డు అని ఆయన. ఇప్పుడు వీళ్ళందరూ సైలెంట్ అయిపోయారు, దాన్ని ఈమె వాడుతున్నారు. కాకపోతే ఈమె చెప్తున్నది ఏంటంటే రాహుల్ గాంధీ మొదటి హామీ అది, ఆయన అధికారంలోకి వస్తే ఫస్ట్ హోదా ఇచ్చేస్తారు అనేది. ప్రజల్లోకి నిజంగా ఇంకా అది ఉందా? ఆ హోదా వస్తే బాగుండు, హోదా అది ఉందా?
కాంగ్రెస్ పార్టీ వస్తే ఇస్తుందని నమ్మకం ఉంది. కాకపోతే కాంగ్రెస్ రావాలని కోరుకోవట్లేదు, అదే వచ్చింది మైనస్.
ఉమ్, ఉమ్. అంటే హోదా వల్ల ప్రయోజనం ఉంటుందని అనుకుంటున్నారా? అది వస్తుందా అదని సెకండరీ.
అంటే వాళ్ళకి తెలియదు కాబట్టి ప్రయోజనం ఉంటుందని అనుకుంటారు.
ఉమ్,
ఇప్పుడు మామూలు అడిగి ఇవ్వచ్చు కదండి హోదా అంటాడు.
ఉమ్, ఉమ్.
అదే మనది కాదు కదా, కొండను తెచ్చి నెత్తినట్టు అన్నట్టు
ఆ ఇవ్వచ్చు కదా అని వాడికి వాడికి ఏం ఉపయోగం దానివల్ల అంటే చెప్పలేడు మళ్ళీ.
తెలియదు. అదే వీళ్ళు చెప్పారుగా, కోట్లు వచ్చేస్తే లక్షల ఉద్యోగాలు వచ్చేస్తే.